అన్ని ప్రధానమైనటువంటి పండగలకి మనం అక్కడ పెద్ద ఎత్తున యజ్ఞం నిర్వహిస్తామండి. ఇప్పుడు రాబోతున్నటువంటి వారాహి నవరాత్రుల్లో వారాహి హోమం చేస్తాం.
హ్మ్.
ఆ తరువాత వచ్చేటువంటి నవరాత్రుల్లో అమ్మవారి చండీ హోమం చేస్తాం, స్వర్ణాకర్షణ భైరవ హోమం చేస్తాము, అదేవిధంగా అష్టలక్ష్మి హోమం చేస్తాము.
హ్మ్. హ్మ్. ఓ. హ్మ్.
ఇటువంటి వివిధ రకాలైనటువంటి హోమాలు, శివరాత్రికి స్వామివారి కళ్యాణం ప్లస్ హోమం చేస్తాం.
ఓ.
ఇలా చేస్తూ ఉంటాం అన్నమాట. అది కాకుండా ఉచితంగా కూడా నేను టీచ్ చేస్తా కదా, అది అంటే ఇలా నిర్వహించేటువంటి ఒక ఐదారు హోమాలు అయితేనేమో దానికి కొంచెం దక్షిణ రూపంలో ఉంటుంది, నామినల్గా ఉంటుంది.
హ్మ్. సర్వదేవతా హోమాలు. హ్మ్.
లేదంటే ఎన్నో వేల మందికి నేను ఉచితంగా కూడా హోమం నేర్పిస్తూ ఉంటాను.
సర్వదేవతా హోమాలు అనేవి నేర్పిస్తూ ఉంటారు.
అవునండి, అవునండి.
అవి ఎలా అండి సర్వదేవతా హోమాలు? మేము ఇంట్లో కూర్చుని ప్రతిరోజు, లేకపోతే మేము ఉన్న స్థలంలోనే కూర్చుని నిర్వహించుకునేలాగా ఎలా నేర్పిస్తారు అవి?
అది ఒక పది పదిహేను నిమిషాల ప్రక్రియ అండి, చిన్నపాటి ప్రక్రియ.
అంతే. హ్మ్.
అది నేను ఆన్లైన్లో నేర్పిస్తాను, ఇన్ పర్సన్గా నేనే వెళ్ళి నేర్పిస్తాను అన్నమాట.
హ్మ్. ఓ.